హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. అప్పుడప్పుడు ఆకుకూరలు తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను ఇక్కడ చుక్క కూరలో పెసరపప్పు వేసి వండాను, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఈ చుక్కకూరని నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందండి. ఎటువంటి మందులు వేయకుండా చక్కగా పండించిన ఆకు ఇది. దీంతో నేను ఇక్కడ చుక్కకూర పెసరపప్పు కూరని చేశాను, చాలా బాగుంది టేస్ట్. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయని వే వేసుకొని అవి వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకుని వేసుకొని ఉల్లిపాయలు కాస్త మెత్తబడిన తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసి సన్నగా తరిగిన చుక్కకూరను కూడా ఇందులోకి వేసుకొని అరగంట ముందే నానబెట్టుకున్న చిన్న కప్పు పెసరపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకొని మూతను పెట్టి దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. దీంట్లో నీళ్ళేమీ వేయనక్కర్లేదండి, ఆకులో వచ్చే నీళ్లతోనే చక్కగా ఇది ఉడికిపోతుంది. ఇలా మూతను పెట్టి మధ్య మధ్యలో మూతను తీసుకుంటూ కలుపుకుంటూ దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఆకుకూర అనేది కొద్దిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపుని అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మళ్ళీ ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూతను పెట్టి టమాటా మెత్తబడేదాకా దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతని తీస్తూ దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, టమాటా కూడా చక్కగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారాన్ని అలాగే కొద్దిగా నీళ్ళని వేసి ఇదంతా కలుపుకొని మళ్ళీ ఇది దగ్గర పడేదాకా చక్కగా మంటని మీడియంలో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఆకుకూరలో ఉప్పు అనేది ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోవాలి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, ఇది తినేటప్పుడు కూడా చక్కగా ఈ కూర పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, కూర అనేది చక్కగా ఉడికి ఇలా దగ్గర అవుతుంది. ఇలా దగ్గర పడిన దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా రెడీ అయిన ఈ కూరతో చపాతీలు కానీ పుల్కాలు కానీ అలాగే అన్నంలో కానీ తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.